పేదరికంలో ఉన్న ఆడబిడ్డల బాధలు, నా అన్న తమ్ముళ్ళ బాధలు ఇవన్నీ చూసి మళ్ళీ ఒకసారి ఇందిరమ్మ ఇండ్లు కట్టించాలని చెప్పి మేము వాగ్దానం చేసినాం. మా మాటను నమ్మి మీరు మమ్మల్ని గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారు మార్చిలో ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపన భద్రాచలం రాముల వారి సాక్షిగా, సీతమ్మ సాక్షిగా మన బిడ్డల కోసం ఆ రోజు శంకుస్థాపన చేసిండు. పది రోజులల్లా ఎలక్షన్ కోడ్ వచ్చింది. లెక్కలు తీస్తా ఉన్నారు, అధికారులతో మాట్లాడుతా ఉన్నారు. ఎవరెవరికి గ్రామాలలో ఇల్లు లేదో ప్రజాపాలన సందర్భంగా మీరు దరఖాస్తులు ఇచ్చిండ్రు, అవి కంప్యూటర్లల్లో ఉన్నాయి. వాటన్నిటిని తీసి నిజంగా విచారించి ఇల్లు లేని వాళ్లకు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు కట్టుకోవడానికి మన ఆడబిడ్డల అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు జమ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఆర్డర్ ఇచ్చిండు. దీనికోసం హడ్కో అనే సంస్థ ఉంటది, దాని నుంచి వేల కోట్ల రూపాయల రుణాన్ని కూడా మంజూరు చేయించుకున్నాడు. ఏదైనా పని చేయాలంటే జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. అటువంటి కార్యక్రమమే కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది.